Audio Jungle. Audio Jungle.
యాభై రెండు ఆరు యాభై ఎనిమిది యాభై ఎనిమిది అరవై రెండు అరవై అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి. ఈ మూడు పదిహేను సార్. మూడు మూడు పదిహేను ఎంత? ఏడు ప- ఏడు పన్నెండు పదకొండు సార్. ఏడు పదకొండు. ఈ పది వచ్చేది ఐదు సార్. ఈ బారు కూడా ఎనిమిది పన్నెండు సార్. ఎనిమిది పన్నెండు సార్.
సరిపోతుంది.
రికార్డెడ్గా గోడం పెట్టి అలా అఫీషియల్గా అఫీషియల్గా రెండు మూడు గోడాలు బ్లాక్ చేసి మెయింటైన్ చేస్తున్నాం సార్.
మెయింటైన్ చేస్తారు.
అలా మెయింటైన్ చేస్తున్నారని మీరు చెప్తే కాదు, ఎక్కడ చేస్తున్నారో చెప్పగలగాలి. మరి అది అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు లైసెన్స్ ఉన్న ప్రాంతంలోనే గోడౌన్ మెయింటైన్ చేయాలి.
అంటే మేము సమాచారం చెప్తాం.
గోడౌన్ ఉన్న ప్రాంతంలోనే మేము తనిఖీలు చేస్తాం. గోడౌన్ ఆథరైజ్డ్ లేకుండా బయట ఎక్కడన్నా అనధికారంగా నిల్వ చేస్తే ఖచ్చితంగా మాకు తెలియజేయాలి.
ఉయ్యూరులో మీకు ఏమన్నా అవకతవకలు జరిగినట్టు,
మేము కూడా తీసుకుంటాం. తీయండి.
మీకేమైనా అవకతవకలు ఏమన్నా గుర్తించారండి ఉయ్యూరులో?
ఆ, ఇప్పుడైతే అవకతవకలు లేవండి. ఇప్పుడు నేను చూసిన రెండు షాపులు కరెక్ట్గానే ఉన్నాయి. వస్తాయి, అలా చూస్తూ ఉంటాం. కొన్ని కొన్ని చోట్ల వస్తాయి.
ఈరోజు ఇంకా తనిఖీలు ఉన్నాయి సార్ ఉయ్యూరులో ఆప్.
అవన్నీ మీరు వస్తాయి తనిఖీ చేస్తే చేస్తాం, చేయకపోతే లేదు. మేము అది ఇన్ఫర్మేషన్ ఇవ్వం, కానీ తనిఖీలు అంటూ చేస్తాం.
ఇంకో షాప్ ఎక్కడ తనిఖీలు చేశారు? ఇంకో షాప్ ఎక్కడ
తనిఖీలు అనేవి జరుగుతాయి. యూరియా ఎరువులు రైతులకి పూర్తిగా అందాలి, ఏవి దుర్వినియోగం అవ్వకూడదు, బ్లాక్ మార్కెట్ అవ్వకూడదు. ఇది మా ప్రభుత్వం యొక్క ఉద్దేశము. అది అమల్లో భాగంగానే ఇవన్నీ చేస్తాం.
టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా ఉందండి ఫిర్యాదు చేయటానికి?
ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, చెప్తాను.
సార్.
ఇంకా
ఇంకో షాప్ ఎక్కడ తనిఖీలు చేశారు? రెండు షాపులు అంటున్నారు కదా,
మీరు ఇది అసలు ఎరువులు బ్లాక్లో అమ్మితే మీ విజిలెన్స్ వల్ల తనిఖీ చేయాలని ఏం లేదండి. లోకల్గా సివిల్ సప్లైస్ వాళ్ళు ఉంటారు, లోకల్ పోలీసులకు కూడా ఇవ్వచ్చు.
పోలీసులు కూడా చేయొచ్చు.
మేము ఎక్కడో ఉండి మేము సర్ప్రైజ్గా తనిఖీ చేస్తాం, కానీ రోజు జిల్లాలో అన్నీ మేమే చేయాలంటే అవ్వవు కదా. మా టీం అంత దానికి సరిపోదు. ఏదో రోజుకో పది షాపులు చేయగలం. కానీ మీరు ఎవరైనా సరే మీకు బ్లాక్ మార్కెట్లో ఉన్న ఎరువులు గోడౌన్లో ఉన్న మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఇవ్వచ్చు, ఎంఆర్ఓ గారికి ఇవ్వచ్చు, సివిల్ సప్లైస్ వాళ్ళకి ఇవ్వచ్చు. ఎవరికైనా మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు కంప్లైంట్ చేయండి, వాళ్ళు వెంటనే వచ్చి పట్టుకుంటారు. మేము ఎక్కడో హెడ్ క్వార్టర్ ఉన్న వాళ్ళం అంటే రాలేము, కానీ మీరు చెప్పినా వాళ్ళు పట్టుకోవట్లేదంటే చెప్పండి, అప్పుడు కూడా మేము మీరు రెండోసారి మాకే చెప్పచ్చు.
సమస్య.
అది ఏదైనా మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు వెంటనే వచ్చి చేస్తారు. మేము ఎక్కడో విజయవాడలో ఉంటాం, ఎక్కడో బందర్లో జరుగుతుందని మేము వచ్చేలోపు టైం పడుతుంది కదా. మీ దగ్గరలో ఉన్న ఎస్ఐస్ చదివితే అప్పుడు పై అధికారులకు మీరు ఫిర్యాదు చేయవచ్చు.
మీ పేరు సార్?
మేము